హైడ్రా అధికారులు మరోసారి రంగంలోకి దిగారు. హైదరాబాద్ శివారు నారపల్లి దివ్యనగర్లోని నల్ల మల్లారెడ్డి కాలేజీ సమీపంలో కూల్చివేత పనులు చేపట్టారు. పలు వెంచర్ల చుట్టూ పెద్ద పెద్ద కాంపౌండ్ వాల్స్ నిర్మించారని, దీంతో తమకు దారి లేకుండా పోయిందని హైడ్రా అధికారులకు స్థానికులు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుతో భారీ పోలీస్ బందోబస్తు నడుమ 8 హైడ్రా బృందాలు కూల్చివేతలు చేపట్టాయి. హైడ్రా అధికారులు మరోసారి రంగంలోకి దిగారు. హైదరాబాద్ శివారు నారపల్లి దివ్యనగర్లోని నల్లమల్లారెడ్డి కాలేజ్ సమీపంలో కూల్చివేత పనులు చేపట్టారు. పలు వెంచర్ల చుట్టూ పెద్ద పెద్ద కాంపౌండ్ వాల్స్ నిర్మించారని, దీంతో తమకు దారి లేకుండా పోయిందని హైడ్రా అధికారులకు స్థానికులు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుతో భారీ పోలీస్ బందోబస్తు నడుమ 8 హైడ్రా బృందాలు కూల్చివేతలు చేపట్టాయి.